చూడండి సార్, మేము మంకీ క్యాచింగ్ చేస్తున్నాము. చూడండి, కోతులు ఈ విధంగా మేము పడుతున్నాము. వాటికి పల్లికాయలు, అరటి పండ్లు దానికి అలవాటు చేసి మేము పడతాము. మనుషుల్ని ఇబ్బంది పెట్టే కోతుల్ని, మనుషుల్ని కరిచే కోతుల్ని మేము ఈ విధంగా మేము పడుతున్నాం సార్. మమ్మల్ని గ్రామం తరపున, పంచాయతీ తరపున, మున్సిపాలిటీ తరపున మమ్మల్ని పిలిపిస్తారు. పిలిపి మమ్మల్ని పిలిపించి పట్టిస్తున్నారు. మన గ్రామమైనా, మున్సిపాలిటీ అయినా, పంచాయతీ అయినా ఎక్కడికైనా మేము వచ్చి పడతాము. మీరు కూడా ఈ స్క్రీన్ పైన ఉండే నంబర్కి మీరు డయల్ చేస్తే మేము మాట్లాడతాము. కోతికి ఇంతని రేటు ఉంటుంది సార్. ఆ కోతులకి ఎలాంటి హాని లేకుండా మేము సార్ ఆ పట్టిన తర్వాత ఆ అప్పు చెప్తాము. గ్రామం ఉంటే గ్రామము, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, పంచాయతీ అయితే పంచాయతీ వాళ్ళకి అప్పు చెప్తాము. ఓన్లీ పట్టే వరకే సార్. మేము పట్టి లోడ్ ఎక్కిచ్చేస్తే తీసుకుపోయే బాధ్యత వాళ్ళదే ఉంటుంది. గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ తరపు నుంచి ఒక లెటర్ ఉంటుంది. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ తరపు నుంచి ఒక లెటర్ ఉంటుంది. గ్రామం ఉంటే గ్రామం తరపున ఉంటుంది. చూడండి సార్, ఈ విధంగా మేము పడుతున్నాము. చూడండి ఎన్ని కోతులు పట్టాయి పడ్డాయి చూడండి. ఈ విధంగా మేము పడుతున్నాము. అది ఎన్ని కోతులు ఉన్నా కూడా, వెయ్యి కోతులున్నా, ఐదు వందల కోతులున్నా, ఆరు వందల కోతులున్నా, ఎన్ని కోతులున్నా మేము పట్టడానికి సిద్ధమున్నాము. మేము తెలంగాణ తెలంగాణ సైడు పడుతున్నాము, ఆంధ్ర సైడు పడుతున్నాము. మీరు కూడా పిలిపించండి, మేము మాట్లాడి పడతాము. చూడండి సార్, ఈ విధంగా మేము పడుతున్నాం. మీరు కూడా కాల్ చేస్తే మేము వచ్చి మాట్లాడి పట్టగలుగుతాము.